రోజులో 24 గంటలు ఉంటే మెజారిటీ టైం మన కంపెనీనే మన టైంని కంట్రోల్ చేస్తుంది. మన లైఫ్ ఇంకేదో కంట్రోల్ చేయడం ఏంటి? మన లైఫ్ మనం కంట్రోల్ చేసుకోలేమా? మనము కష్టపడి పని చేసిందే మన ఫ్యామిలీ కోసం. కానీ నిజమేంటంటే అదే ఫ్యామిలీని మనం మర్చిపోతున్నాం. ఆఫీస్ పని ఆఫీస్ టైమింగ్స్లో చేస్తేనే సరిపోతుంది. కానీ ఇంటికి వచ్చిన తర్వాత కూడా మన మనసు అదే ఆఫీస్ చుట్టూ తిరుగుతూ ఉంటే ఫ్యామిలీతో గడపాల్సిన సమయం ఎప్పటికీ తిరిగి రాదు. ఒక స్టడీ ప్రకారం 90% మంది ఉద్యోగులు వాళ్ళ పిల్లలతో టైం అనేది స్పెండ్ చేయలేదని ప్రాపర్గా ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. మీకు తెలుసా, ప్రపంచంలో చాలా మంది ఉద్యోగులు చేసే పెద్ద మిస్టేక్ ఏంటంటే Work Life Balance అనేది వినడానికి బాగానే ఉంటుంది, కానీ అమలు చేయడానికి సరదా తీరిపోతుంది అంటారు. కానీ అది ఏ మాత్రం నిజం కాదు. మీరు ఆ వర్క్ లైఫ్ని బ్యాలెన్స్ చేయలేక ఇబ్బంది పడతా ఉంటే ఈ వీడియో మీకోసమే. ఎందుకంటే నేను ఇప్పుడు షేర్ చేయబోయేది నా రియల్ లైఫ్లో జరిగిన కొన్ని సంఘటనలు ఈ వీడియోలో మీ ముందుకు పెట్టబోతున్నాను. ఈ వీడియోని మరింత మందికి యూట్యూబ్ అనేది చేరువవ్వాలంటే ఈ వీడియోని మంది ఒక లైక్ చేసి కంటిన్యూ చేయండి. నా పేరు Balakrishna and welcome to Content Speaks. చాలా మంది అనుకుంటారు Work Life Balance అంటే ఒక 50% వరకు, అదేవిధంగా 50% మన ఫ్యామిలీతో స్పెండ్ చేసి సరిపోతుంది అనుకుంటారు. కానీ ఏ మాత్రం నిజం కాదు. వర్క్ చేసే టైంలో ఎప్పుడు ఆగాలి, ఎక్కడ బౌండరీస్ పెట్టాలి అనేది బ్యాలెన్స్. నేను ఒక రియల్ లైఫ్ ఇన్సిడెంట్ చెప్తాను. ఒక రోజు సాయంత్రం నా ఆఫీస్ టైమింగ్ అయిన తర్వాత నా ఒళ్ళో ల్యాప్టాప్ ఇలా పెట్టుకొని నేను వర్క్ చేస్తా ఉన్నాను. అండ్ ఇంకో హాఫ్ అన్ అవర్లో ఒక రిపోర్ట్ అనేది షేర్ చేయాలి. అంతలో మా పాప అనేది నా దగ్గరకు వచ్చింది. దా డాడీ ఆడుకుందామని చెప్పింది. ఒక అరగంట ఆగరా నేను వచ్చేస్తాను, మన ఇద్దరం ఆడుకుందామని చెప్పాను. సరే అని వెళ్ళింది. వెళ్ళిన తర్వాత ఆ అరగంట కాస్త గంట అయింది. గంట అయిన తర్వాత వెంటనే మా మేనేజర్ నుంచి ఒక కాల్ వచ్చింది, ఇంకో అర్జెంట్ టాస్క్ పెండింగ్ ఉంది, అర్జెంట్గా ఈ వర్క్ కూడా క్లోజ్ చేయాలని చెప్పింది. అంతలో మా పాప మళ్ళీ నా దగ్గరకు వచ్చింది. దా డాడీ మళ్ళీ ఆడుకుందాం రా ప్లీజ్ అని అన్నది. నువ్వు వెళ్ళమ్మా, అమ్మతోనే వెళ్ళి ఆడుకో, నాకు వర్క్ చాలా ఎక్కువ ఉందంటే. అప్పుడే మా పాప అమాయకంగా ఒక జాలి మొహంతో అక్కడి నుంచి అలా వెళ్ళిపోయింది. ఆ జాలి కళ్ళల్లో ఒక నిరాశ, ఆ మొహం చూసిన తర్వాత నాకు చాలా బాధ అనిపించింది. కానీ అప్పుడు ఏం చేయలేని పరిస్థితి. వర్క్ మొత్తం అయిన తర్వాత ఆ ఇన్సిడెంట్ని రీకాల్ చేసుకుంటే నాకు ఒకటి అనిపించింది ఏంటంటే, నేను ఆఫీస్లో మేనేజ్మెంట్ దగ్గర గెలుస్తున్నాను, కానీ ఇంట్లో నా చిన్న పాప 3 సంవత్సరాల పాప దగ్గర ఓడిపోతున్నాను అనే ఫీల్ అనేది చాలా గట్టిగా అనిపించింది. ఇంకోసారి ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలో చెప్పాను, ఈ యూట్యూబ్ వీడియోస్ చేసినప్పటి నుంచి నాకేంటంటే టైం అనేది అడ్జస్ట్ అవ్వకుండా చాలా నిద్రలేని రాత్రులు గడపాల్సి వచ్చిందని చెప్పడం జరిగింది. సో ప్రతిరోజు అంటే ఈవెన్ సాటర్డే సండే కూడా ఈ వీడియోస్ పైన కంప్లీట్ ఆక్యుపై అయిపోయేవాడిని. ఒకరోజు సాటర్డే అనుకుంటాను, మా వైఫ్ నా దగ్గరకు వచ్చి, చాలా రోజుల నుంచి మీరు వర్క్ చేస్తూనే ఉండిపోతున్నావు కదా, సో ఒకసారి మాట్లాడొచ్చు కదా కాసేపు సరిగ్గా అంటే సరే అని చెప్పాను. ఆ రోజు నేను ఒక యూట్యూబ్కి స్క్రిప్ట్ రాస్తున్నాను, ఎలాగైనా స్క్రిప్ట్ క్లోజ్ చేసి రికార్డ్ కూడా చేసేయాలని ఆ రోజు టార్గెట్ పెట్టుకున్నాను. తను ఏదో చెప్తుంది, నేను మాత్రం చేతిలో ఫోను అదేవిధంగా కళ్ళ ముందు ల్యాప్టాప్ పెట్టుకుని వర్క్ అనేది కంటిన్యూ చేస్తున్నాను. కొంత టైం అయిన తర్వాత నన్ను అడిగింది, ఇప్పటివరకు ఏం చెప్పాను ఒకసారి నాకు రివైట్ చేసి చెప్తావా అని. అసలు నేను వింటే కదా. దీంతో తను చాలా ఫీల్ అయ్యి అక్కడి నుంచి తను వెళ్ళిపోయింది. అప్పుడు నాకు అర్థమైంది, మనం ఏదైనా ఒక ఫ్యామిలీకి టైం ఇచ్చామంటే ఆ టైం అనేది చాలా క్వాలిటీగా ఉండాలి. వర్క్ అయిపోయిందని చెప్పి పక్క పక్కనే కూర్చొని నా చేతిలో ఫోను తన చేతిలో ఫోన్ ఉండి ఎవరి పనులలో బిజీగా ఉండడం వల్ల ఎటువంటి ఉపయోగం అనేది లేదు. ఈ రెండు ఇన్సిడెంట్సే కాదు, నా లైఫ్లో మరికొన్ని ఇన్సిడెంట్స్ అనేవి ఉన్నాయి. ఇవన్నీ ఆలోచించిన తర్వాత నాకు కూడా అర్థమైంది ఏంటంటే, కింద మీదో పడే ఫ్యామిలీకి ఒక టైం అనేది స్పెండ్ చేయాలని చెప్పేసి అనుకున్నాను. అప్పుడే నా మైండ్లో వచ్చింది Work Life Balance. రోజులు 24 గంటలు ఉంటే మెజారిటీ టైం మన కంపెనీనే మన టైంని కంట్రోల్ చేస్తుంది. మన లైఫ్ ఇంకేదో కంట్రోల్ చేయడం ఏంటి? మన లైఫ్ను మనం కంట్రోల్ చేసుకోలేమా? మనకి కావాల్సిన దాని మీద టైం ఎందుకు కేటాయించకూడదు? అప్పుడే ఒక టైం టేబుల్ సెట్ చేసుకొని నా వాళ్ళకి స్టిక్ చేశా. దీనితో నా ఆఫీస్ వర్క్కి ఒక టైం, యూట్యూబ్కి ఒక టైం, నా వర్కౌట్స్కి ఒక టైం, అప్స్కిల్ అవ్వడానికి ఒక టైం, అదేవిధంగా ఫ్యామిలీతో స్పెండ్ చేయడానికి మరొక టైం, ఇలా వేరు వేరు టైమింగ్స్ సెట్ చేసుకుని పెట్టుకున్నాను. ఏవైతే టైమింగ్స్ పెట్టుకున్నానో ఆ టైమింగ్స్లో టైం టేబుల్ ప్రకారం జరగాల్సిందే. కొన్ని ఎక్సెప్షనల్ కేసెస్ వస్తే తప్పదు, కానీ అలాంటిది రెగ్యులర్గా ఉండకూడదు. మీరు మీ ఫ్యామిలీతో స్పెండ్ చేయాలనుకుంటే కనుక అది ఒక హాఫ్ అన్ అవర్ అయినా 1 అవర్ అయినా కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సెల్ ఉంటుంది కదా, సెల్ తీసుకుని పక్కన పడేసండి. అలా సెల్ పక్కన పడేయడం ఏమవుతుందంటే 1 అవర్ మీకు Quality Time అనేది మీ ఫ్యామిలీకి ఇచ్చినట్టు ఒక సాటిస్ఫాక్షన్ వస్తుంది మీకు. ఎందుకంటే ఈ జనరేషన్లో అన్నింటికన్నా పెద్ద శత్రువు మన సెల్ ఫోనే. ఇంకా లైఫ్ ప్రాపర్గా బ్యాలెన్స్ చేయాలనుకుంటే కనుక ఎవ్రీడే టు do list అనేది ఒకటి పెట్టుకోండి. ఆ టు do లిస్ట్లో ఈ రోజు ఏం చేయాల్సింది ఆ పనులను చూసుకోండి. అవి కనుక ప్రాపర్గా కంప్లీట్ అయితే కనుక మీరు సక్సెస్ అయినట్లే. అదేకి మీరు పెట్టుకున్న టైం టేబుల్లో ఒక రోజు ఒక దానికి అనుకున్న టైం కంటే ఎక్కువ టైం అయింది అనుకోండి, నెక్స్ట్ రోజు ఆ టైంని కాంపెన్సేట్ చేయండి. దానికి ఎలాంటి విషయాలు ఉన్నా సాధ్యమైనంత వరకు కుటుంబంతో షేర్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఉదాహరణకి గ్రాసరీస్ అవ్వచ్చు, స్కూల్ ఫీజెస్ అవ్వచ్చు, అదేవిధంగా ఇంకో ఫీజు అవ్వచ్చు, ఏదైనా కూడా షేర్ చేసుకోండి. ఇవన్నీ సక్రమంగా జరగాలంటే మనం బాగుండాలి. మనం బాగుండాలంటే మన నిద్ర సరిగ్గా ఉండాలి, మనం తినే ఫుడ్ తినగా ఉండాలి, సరైన వ్యాయామాలు చేయాలి. బ్యాలెన్స్ అంటే ఈక్వల్ షేర్ కాదు. అవసరం ఉన్నప్పుడు వర్క్, ప్రజెంట్ అవసరమైనప్పుడు ఫ్యామిలీ. ఈ జడ్జిమెంట్ నేర్పే ప్రయాణమే ఈ Work Life Balance. మరొక్క గంట పనిచేస్తే సరిపోతుంది అని అనిపిస్తుంది, కానీ మన పిల్లల చిన్ననాటి ఒక గంట తిరిగి మళ్ళీ రాదు. మన పార్ట్నర్తో మిస్ అయిన ఆ కన్వర్జేషన్ తిరిగి మళ్ళీ అదే ఫీల్తో రాదు. కాబట్టి వర్క్కి గౌరవం, ఫ్యామిలీకి ప్రాధాన్యత, అదేవిధంగా లైఫ్కి ప్రొటెక్షన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఆఖరిగా మా మిషన్ ఒకటే, రియల్ లైఫ్ ఇన్సిడెంట్స్తో ముందుగానే మన స్ట్రగుల్ని గుర్తించి ఏ విధంగా వాటిని ఎదుర్కోవాలనేదే ఈ మిషన్ ఉద్దేశం. ఈ ఇన్సిడెంట్లో మీకు మీ జీవితం కనిపిస్తే కనుక ఈ వీడియోకి ఒక లైక్, షేర్, అదేవిధంగా కామెంట్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసి ఈ జర్నీలో భాగం కండి. మనందరం కలిసి ఒక ఇన్స్పైరింగ్ కమ్యూనిటీని బిల్డ్ చేద్దాం. That's it for the today's video. See you in the next video. Signing off, Content Speaks.